Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Nandyal జిల్లా సంజామల మండలం నొస్సం గ్రామంలో ఈరోజు జరగబోయే సీనియర్ విభాగానికి రావడం జరిగిందండి. Dash and dynamic star Kunduru Rambhupal Reddy అన్నగారి జత రావడం జరిగింది. సీనియర్ విభాగంలో మంచి కాంపిటీషన్ జత, బుడ్డ గిత్త బోడి గిత్త అండి. మంచి కాంపిటీషన్ జత. మొన్న జరిగినటువంటి ఏర్లపాడు గ్రామంలో మొదటి బహుమతిని సాధించాయండి ఈ జత.